వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీకి రోజు రోజుకు భారీ షాకులు తగులుతున్నాయి. వరుసగా వైసీపీ నుండి పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరికలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం సాయంత్రం కూడా రాపూరు మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ఆర్గనైజేషన్ కార్యదర్శి రత్తయ్య పర్యవేక్షణలో రాపూర్ పట్టణ అధ్యక్షులు కోటినాయుడు గౌస్ ఆధ్వర్యంలో వెంకటగిరి ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కురుగొండ్ల రామకృష్ణ పార్టీ కండువాలు కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈసారి వెంకటగిరిలో ఎగిరేది తెలుగుదేశం జెండా అని అన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారంటూ మండిపడ్డారు. వైసీపీ పాలనతో విసిగెత్తిన ప్రజలు తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి, రాపూరు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
కూడా చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆలోచించేవాడు, గతంలో చెప్తా వచ్చేవాడు. ఈరోజు హైదరాబాద్ ఆ విధంగా డెవలప్ అయిందంటే ఒక చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం. ఒకానొకప్పుడు అవుటర్ రింగ్ రోడ్లు వేస్తూ ఉంటే చాలామంది ఎగతాళి చేశారు. ఈరోజు అక్కడంతా బంగారం అయిపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచనలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. ఈ రాష్ట్రాన్ని కూడా ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ సీమాంధ్ర కూడా అభివృద్ధి చేసేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరూ కూడా మా కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ పోటీ చేస్తూ ఉంది. మీ అందరూ కూడా అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకేసి ఆమెను గెలిపించండి. ఆమె శాసనసభ్యురాలుగా ఉంటుంది. నేను కూడా అందుబాటులో ఉండి మీ అందరికీ పనిచేసే కార్యక్రమం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గము మాధవరం గ్రామం, ఒంటిమిట్ట మండలం, కొత్త మాధవరం ఊరు. మన చెర్లోపల్లి ఎట్లో అట్లా కొత్త మాధవరం ఊర్లో ఒక చేనేత కుటుంబం సంబంధించిన సుబ్బారావు గారు, పద్మావతి, వినయ అనేవాళ్ళు, వాళ్ళు తాతల కాడ నుంచి 3 ఎకరాల భూమి ఉండాలి పాపం వాళ్ళకి. వాళ్ళకి చేనేత మీద ఆదాయం సరిపోక కొంచెం కుటుంబ పోషణ కష్టంగా ఉంటే వాళ్ళ భూమి అయినా వాళ్ళకు ఉంటుంది అనుకుంటే ఆ 3 ఎకరాల భూమి కూడా వైసీపీ నాయకులు పేర్లు మార్చేసి వాళ్ళ పేరు మీద ఆ 3 ఎకరాల భూమి రాసుకునేసినారు. ఆయన ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి ఇంకా మనకు న్యాయం జరగదు గవర్నమెంట్ అని చెప్పి విసిగి వేసారిపోయి ఆత్మహత్య చేసుకున్నారు. కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటే మీరు ఒక్కసారి ఆలోచించాలా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బీసీలకు ఆస్తులకు కానీ భూములకు కానీ మాన ప్రాణాలకు కానీ ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోతాం.
లక్షల రూపాయలు వచ్చేది.
కనీసం ఇప్పుడు మనిషి చనిపోతే 100 రూపాయలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎంతో మంది ప్రాణాలు విడిచారు. ఆయన కళ్యాణ లక్ష్మి అని చెప్పని పేరు పెట్టి నేను ఇస్తున్నాను మీకు 1,00,000 రూపాయలు. తీరా మొన్న 2000 డిసెంబర్ 22వ తేదీ నుంచి ఈ కళ్యాణ లక్ష్మి అనే పథకానికి
ఆసరా అని చెప్పేసి అన్నాడు. ఇంతవరకు ఆసరా మహిళలకి పడిన దాఖలైతే లేదు, ఎక్కడ పడలేదు. అలాగే బీసీలకు రక్షణ పథకం తెచ్చి వారికి అన్ని విధాల అండగా నేనుంటాను, బీసీలకి ప్రతి ఒక్కరికి అండగా నేనుంటాను, మీ ఇంట్లో పెద్ద దిక్కుగా నేనుంటాను, పెద్ద అండగా నేనుంటాను అని చెప్పినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాగే ఇంటింటికి మంచినీరు పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తానన్నాడు. అలాగే.
ఆల్రెడీ మీకు తెలుసు, మేము చెప్పాలే, కానీ భయపడి ఎవరు ముందుకు రారు. కానీ ఎవరికైనా మీకు అందరూ తెలిస్తే ఖచ్చితంగా సైకిల్ గుర్తుకే ఓటేస్తారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.